హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి జాంధాని కాటన్లో పార్ట్ టూ అండి. అసలు పొద్దున పెట్టిన వీడియో మొత్తం సోలాడ్ అండి, ఒక్క పీస్ కూడా లేదు. అయితే కొన్ని ఉన్నాయండి వీడియో చేయనివి, అంతవరకు వీడియో చేద్దాము అని చెప్పి చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు అండి, ఇవి మైనర్ డిఫెక్ట్లోనే వచ్చాయండి, అది చిన్న సూక్ష్మ లోపాలు. శారీ అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా ఇలా బార్డర్ వస్తుంది, ఇలా బార్డర్ వస్తుంది, ఇలా వీవింగ్తో బుట్టీస్ వస్తాయి. చాలా బాగుంది. ఇది ప్రింట్ కాదండి, ఇది కూడా వీవింగే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఒక రకమైన కాకి కలర్ అండి, బిస్కెట్ కలర్లో అది ఒక రకమైన కలరు. బాగుందండి చీర అయితే బాగుంది, చాలా క్లాసీ ఉంటుందండి శారీ. ఈ ఈ స్టైల్ మనం కూడా ఫస్ట్ టైం తేవడం, బాగా ఆన్లైన్లో బాగా నడుస్తుందండి. ఇవి చాలా బాగా అమ్ముతున్నారు. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అసలు ఈ కాస్ట్కి వచ్చే పీసెస్ కాదండి ఇవి, కళ్ళు మూసుకొని తీసుకోండి, అంత బాగుంది. ఓకేనా? శారీ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా శారీ మొత్తం కూడా బార్డర్ బుట్టీస్, బ్లౌజ్ వచ్చేసరికి ఇది కాంట్రాస్ట్. చాలా బాగా ఇస్తున్నాడండి బ్లౌజ్ అయితే, నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, బార్డర్ ఇలా వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది కూడా బాగుంది కదా, మంచి స్కై బ్లూ. ఇది ఒక రకమైన బ్లూ అండి, ఇది తొందరగా దొరకదు ఈ బ్లూ. పళ్ళు వచ్చేసరికి అలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వస్తాయి. ఎంత బాగుందో కదా శారీ, మీరు చూడండి. ఇదంతా కూడా వీవింగ్ చూడండి, ఇదంతా వీవింగే. ఓకేనా? ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా, నిజంగా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఆరు వందల యాభై రూపాయలకి ఇచ్చే పీస్ కానే కాదు, ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి, నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ క్వాలిటీ. మళ్ళీ రిపీట్ అడుగుతారండి మీరు, అంత బాగుంది ఐటమ్. ఓకే, అసలు ఎంత స్మూత్ ఉందో తెలుసా శారీ, ఎంత స్మూత్గా ఉందంటే చాలా బాగుందండి. ఇలా వీవింగ్ వచ్చి ఇంత స్మూత్ క్లాత్ రావడం చాలా గ్రేట్, చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. అసలు దీన్ని మెయింటైన్ చేసే వాళ్ళకైతే అండి ఎంత బాగుంటుందోనండి. నేను ఇవాళ ఒక వీడియో పెట్ వీడియో చూశాను, వేరే వాళ్ళు కట్టుకొని ఉన్నారు. అయితే అసలు ఎంత బాగుందంటే అది పిక్ తీసుకోలేదండి, తీసుకుంటే బాగుండేది. ఇది బ్లౌజు చాలా బాగుందండి. Six fifty, only six fifty అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఇవి కూడా ఎక్కువ పీసెస్ లేవండి. ఇవి వీడియో చేయనివి. ఇవి ఇవి వీడియో మార్నింగ్ వీడియో చేశాను, అవి అయిపోయినాయి. ఒక్క పీస్ కూడా లేకుండా అయిపోయింది ఈ సారీ. ఇది కొన్ని ఒక పది పీసెస్ నేను తెచ్చింది ముప్పై పీసులు, అందులో కొన్ని ఆగిపోయినాయి ఆగిపోయినాయి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. నేను మార్నింగ్ నుంచి వీడియో కూడా చేయలేదు, నేను లేను, ఊరు వెళ్ళాను కొంచెం పని మీద. శారీ మొత్తం కూడా చాలా బాగుందండి. ఇప్పుడు చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా ఇలా చక్కగా ఇలాంటి శారీస్ కడితే చాలా బాగుంటుంది. ఇది కొంచెం చూడండి, బుటీస్ వస్తుంది, ఇలా గీత ఇస్తాడండి. శారీ బాగుంది, చాలా బాగుంది. గీతే కాదు బుటీస్ కూడా ఇచ్చాడు. బాగుందండి చీర. మార్నింగ్ వీడియోలో కూడా ఇలాంటి పీస్ ఒకటి తెచ్చాను, ఉంది, అయిపోయింది అది. చాలా బాగుంది. ఇదిగో శారీ మొత్తం కూడా ఇలా పీసెస్ ఇట్లా బుట్టీస్ వస్తుంది అనమాట. ఇలా జాందాని వీవింగ్ బుట్టీస్ వస్తాయి. చాలా బాగుంది. పళ్ళు హైలైట్ వస్తుంది దీనికి. చూద్దాం మనం కూడా. ఆ శారీకి అయితే ఉంది. బాగుంది కదా చీర, బాగుందండి. శారీ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంది. ఓకేనా? ఇలా ఇలా ఇచ్చాడండి పళ్ళు. సింపుల్గా చాలా క్లాసీ ఉంది, చాలా సింపుల్గా ఉందండి. అయితే ఇది పళ్ళులో మనకి ఏమైతుందంటే కొంచెం ఇలా ఒక అర అర మీటర్ వచ్చేసరికి మెయిన్ మిస్టేక్లో వచ్చింది ఇది. ఓకే, నేను చెప్పానుగా మిస్టేక్లోనే వచ్చినాయి, అది చిన్న సూక్ష్మ లోపాలు రావచ్చు రాకపోవచ్చు అని కూడా చెప్పానండి. బాగుంది శారీ. సిక్స్ ఫిఫ్టీ అండి షిప్, సిక్స్ ఫిఫ్టీ. జరుపు వెనక్కి జరుపు చీర, నువ్వు కాదు నాన్న, చీర జరిపితే చాలు. ఇదండి, ఇది వచ్చేసరికి పేస్టల్ కలర్ అండి. ఇందా బ్లూ చూపించాం కదా, ఇది పేస్టల్ కలరు, బాగుంది. ఇదిగోండి పళ్ళు, చాలా బాగుందండి శారీ. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అసలు ఎంత బాగుందోనండి, ఎంత క్లాసీ ఉందో శారీ, చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్. ఓకే, మార్నింగ్ వీడియోలో చాలామంది ఈ శారీ పెట్టారండి, నేను లేను కదా అందువల్ల మేము చూపించలేదు. ఈ శారీ నిన్న వీడియోలో కూడా వచ్చింది, అయితే లేదని చెప్పాను చాలామంది అడిగితే కూడా. ఈ శారీ మీరు ఇప్పుడు చూస్తే మాత్రం వీడియోలో ఇప్పుడు బుక్ బుక్ చేసుకోనండి, ఇట్టే అయిపోయింది. లేకపోతే ఇది పళ్ళు, శారీలో ఇలా పళ్ళులో బ్లౌ పళ్ళు ఇలా ఫ్లవర్స్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలాగే ఫ్లవర్స్ అక్కడక్కడ ఇచ్చాడండి. చాలా బాగుందండి, చాలా బాగుంది. ఎంత క్లాసీ ఉందో ఈ ఫ్లవర్. ఓకే, సూపర్ ఉందండి. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి, నేను చెప్తున్నాను కదా బ్లౌజ్ హైలైట్ ఇస్తాడు. సూపర్ ఉందండి.
చాలా క్లాసీ ఉంది. ఓకేనా? ఇది శారీ ఇలా పెట్టి చూసేదానికంటే శారీ ఓపెన్ చేసి చూస్తేనే దీని అందం అనేది తెలుస్తుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్. బ్లౌజ్ బాగుందని చెప్తాను కదా, నాకు అర్థమవుతుంది శారీ ఫోల్డింగ్లో. ఇది బ్లౌజ్, ఇలా బార్డర్ వస్తుంది. ఓకేనా? శారీ అంతా కూడా టోటల్గా ఈ కలర్ వస్తుంది. బాగుంది. పర్లేదు, అయిపోయిందిగా. సేమ్ వీడియో ఇది సేమ్ తీసాంగా తీసాం కదా. అబ్బా, ఇప్పుడు ఒకళ్ళు అడిగారు. సరే ఇప్పుడు చూస్తారులే, వాళ్ళకి మెసేజ్ పెడదాం. ఈ శారీ జస్ట్ ఇప్పుడే అడిగారండి, లేదని చెప్పాను. శారీ ఓ అదే చెప్తున్నాను కదా, శారీ ఓపెన్ చేస్తేనే కానీ అసలు ఏం డిజైన్ అనేది అర్థం కావట్లా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకేనా? ఇదిగోండి, ఏం లేదండి, చిన్న దారం వచ్చింది అంతే, హోల్ కూడా కాదు. నేను చూపించాలి కదండి, చూపిస్తున్నాను అంతే. ఇది మీ డిఫెక్ట్లో రాబట్టే ఆ రేట్ వస్తాయండి, లేకపోతే రాదు. ఈ రేటుకి వచ్చే చీర కాదండి ఇవి. ఓకేనా? చాలా బాగుంది కదా శారీ, ఎక్సలెంట్ ఉందండి. అసలు ఒక చీర కలర్కి ఒక చీర కలర్కి అస్సలు మనకి ఒకటిలా ఉండదండి, అన్నీ వేరు వేరుగానే వస్తుంది. బో జాకెట్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. చాలా బాగుంది శారీ. ఓకేనా? ఇప్పుడు ఈ ఈ చీరకి ఆ చీరకి ఒకలాగే అనిపిస్తుంది కదా, కాదు. ఇప్పుడు ఈ చీరకి ఈ చీరకి ఒకలాగా అనిపిస్తుంది కదా, కాదు. చూడండి, మీకే మీకే అర్థమైంది చూడండి. ఇది తిక్కు వస్తుంది మీకు విడిగా, కానీ ఫోన్లో కన్నా కూడా ఇది విడిగా తిక్కుగా ఉంది, ఇది లైట్గా ఉంది. అంటే ఫోన్లో కొంచెం అటు ఇటు కలర్ వస్తాయి కదండి. పళ్ళు సూపర్ ఉందండి శారీ. ఇట్లా గోల్డ్ చెక్స్తో పళ్ళు ఇచ్చాడు, మళ్ళీ వీవింగ్తో పళ్ళు ఇచ్చాడు. చాలా బాగుంది శారీ మొత్తం కూడా ఇలాగ ఆల్ అవుట్ డిజైన్ ఇస్తాడు. ఇలా పట్టుకున్నాను, ఇలా పట్టుకో, అలాగే ఇలా అలాగే ఇలా. ఇది ఎగురుతుంది రైట్. బుట్టి అయితే చాలా బాగుందండి, అసలు భలే ఉంది. ఇది ఇది బో ఇలా వస్తుందండి. ఓకేనా? సూపర్ ఉందండి. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి.
ఇది బ్లౌజ్. ఓకే, చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా వస్తుంది. మంచి మెరూన్ కలర్తో ఇలా ఫ్లవర్స్ వస్తాయి. శారీ మొత్తం కూడా బుట్టీస్ వచ్చాయి. గ్రీ ఇలా లీవ్స్ డిజైన్ ఇచ్చాడు. బాగుంది కదా చీర, చాలా బాగుంది. ఓకేనా, ఎక్సలెంట్గా ఉందండి శారీ. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. బ్లౌజ్ అండి ఇది, చాలా బాగుంది. అయితే ఇది ఒక ఇదండి కొంచెం మిస్టేక్ వచ్చింది ఇలా. ఓకేనా, సిక్స్ ఫిఫ్టీ అండి. ఫ్రీ షిప్పింగ్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది జామ్దానీలోనే టిష్యూ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా ఇది పార్టీ వేర్ లాగా ఇచ్చాడండి. ఎంత షైన్ ఉందంటే, కానీ అంతే స్మూత్ ఉందండి. కడితే చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది మనకి. పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. జరుపు శారీ మొత్తం కూడా ఇలా బుటీస్ ఇచ్చాడు. టిష్యూ అండి ఇది. టిష్యూ మీద అదే ఆ కాటన్ మీదే టిష్యూ ఇచ్చాడు. కొంచెం చాలా డిఫరెంట్గా ఉందండి. చాలా బాగుంది కూడా, చాలా క్లాసీ ఉంది శారీ మొత్తం కూడా. అసలు దీనికి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుందండి. కాకపోతే టిష్యూ బ్లౌజే ఇచ్చాడు మనకి. ఇదండి, ఇది బ్లౌజ్. ఓకేనా, చాలా బాగుంది కదా. సెవెన్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఈ బార్డర్ అన్నీ పొద్దున్న అయిపోయినాయి అండి. ఇప్పుడు మళ్ళీ వచ్చాయి. బాగున్నాయండి శారీస్. పళ్ళు ఓకే, శారీ మొత్తం కూడా ఇలా పోచంపల్లి స్టైల్ లాగా ఇచ్చాడు. బార్డర్ ఇస్తాడు, కంచి బార్డర్. పై బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుందండి, కింద బార్డర్ వచ్చేసరికి పెద్దగా ఇస్తాడు. చాలా బాగుంది డిజైన్ అంటారు.
డిఫెక్ట్లో కూడా దీంట్లో అతి తక్కువ వచ్చాయండి. ఏదో నేను ఓపెన్ చేసిన శారీస్లో మినిమం ఒక టూ శారీస్ వచ్చి ఉంటాయి అంతే, అంతకంటే ఎక్కువ లేవండి. అది కూడా ఏదో చిన్నదే, అది కట్చింగ్లోకి వెళ్ళింది ఒకటి, అది కనపడని ప్లేస్లో ఇంకోటి. ఓకేనా? బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఆనియన్ పింక్ ఇచ్చాడు. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. బాగుంది కదా చీర. నువ్వు డాడీ వచ్చారా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఓకేనా? చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మంచి బుట్టీస్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉంది శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. తీసేనాను. మహేశ్వరి సిల్క్ అని కొత్తగా వస్తుంది కదండి. ఆన్లైన్ ప్రెజెంట్, ఆన్లైన్ అని కాదు, ప్రెజెంట్ రన్నింగ్ ఉందంటే ఈ శారీ బా ఈ శారీస్ అన్నీ చాలా బాగా రన్ ఉన్నాయి. అయితే ఇవి మనకి శాంపిల్ పంపారు ఒక ఫైవ్ శారీస్. దీని ఎలా ఉంటుంది ఆర్డరు అనేది నేను చూస్తాను, చెప్తాను. ఆర్డర్ చెప్పడానికి వాళ్ళు పంపారనమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఇవి కూడా మిక్స్, ఇవి కూడా మిక్స్లే అండి, డ్యామేజ్లోనే. కానీ డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ మనకి మెరూన్ కలర్కి పొలం కలంకారీ బార్డర్ వచ్చింది. జరుపునానా అసలు ఎంత షైన్ ఉందో తెలుసా అండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇవి టూ కట్ శారీ చాలా కాస్ట్ అమ్ముతున్నారండి. ఓన్లీ టూ కట్ శారీ చాలా కాస్ట్ అమ్ముతున్నారు. ఇవి మహేశ్వరి సిల్క్ కానీ మహేశ్వరి కాటన్ అలా అంటున్నారండి. ఒక్కోళ్ళు ఒక్కొక్క పేరు పెడుతున్నారు. ఆ పేర్లన్నీ మనం పెట్టుకున్నవే. ఫ్యాబ్రిక్ అయితే కాటన్ ఫీల్ వస్తుందండి. చాలా బాగుంది. అంటే ఇది కాటన్ సిల్క్ మిక్సింగా అని అంటే కాటన్ సిల్క్ మిక్సింగ్ కాదు, కాస్ట్లీ కాటన్ శారీస్ ఇలా వస్తున్నాయండి ప్రజెంట్ ఇప్పుడు. ఇంతకుముందు రోజుల్లో కాటన్ వేరు వస్తుంది, ఇప్పుడు వేరు వస్తుంది. శారీ అయితే ఇలా వస్తుంది. చక్కగా సన్న బార్డర్ వస్తుందండి. వితౌట్ బ్లౌజ్ అండి అంతే. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. వీటిల్లో త్రీ శారీస్ ఉన్నాయండి అంతే. ఆఫ్లైన్లోనే టూ శారీస్ అయిపోయినాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి.
బ్లాక్ చూసారా ఎలా ఉంది బ్లాక్, మీరు చెప్పండి. ఇది చూసారా, పళ్ళు వచ్చేసరికి హాఫే ఉంది. అంటే ఇవి మనకి డ్యామేజ్లో వచ్చాయి కదా, ఇలా ఏదైనా చిన్నవి అతి చిన్న సూక్ష్మ లోపాలు వస్తాయండి ఏదైనా కూడా. బ్లాక్ మీద ఇలా మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ప్లెయిన్, చాలా బాగుందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. ఓకేనా? చాలా చాలా బాగుందండి. సూపర్ ఉందండి శారీ. బ్లౌజ్ వచ్చిందండి దీనికి, కాకపోతే పళ్ళు అనేది కొంచెం కట్ అయింది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, శారీ అయితే చాలా బాగుందండి. సేమ్ పీసే, కాకపోతే దీనికి బ్లౌజ్ వచ్చిందా లేదో చెప్తాను. దీనికి పళ్ళు బాగా ఇచ్చాడండి, బ్లౌజు అనేది వచ్చినట్లేదు, చూద్దాం. బ్లౌజ్ రాలేదండి. పళ్ళు అయితే చాలా మంచిగా ఇచ్చాడు. శారీ చూసారా ఎలా ఉందో? దీనికి బ్లౌజ్ రాలేదండి. నేను శారీ చూపిస్తా చూడండి. ప్లెయిన్ శారీ, బార్డర్ వచ్చేసరికి ఇలా మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది శారీ అయితే. ఓకేనా? ఎక్సలెంట్ ఉందండి. ఇంకొక పీస్ ఉందండి, అంతే తీసేనాను. ఇవి మహేశ్వరి కాటన్ అంటారండి వీటిని. ఇవి చా ఇవి చాలా కాస్ట్ ఉన్నాయండి, షోరూంలో అయితే చాలా కాస్ట్ ఉంటుంది. ఇదిగోండి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, పళ్ళు ఇలా వచ్చిందండి. ఇది నెమల పింఛింగ్ కలరు, చాలా బాగుంటుందండి. చాలా క్లాసీ ఉంటుంది శారీ కడితే. ఓకేనా? ఇవే ఫ్రెష్ అయితే పన్నెండు వందలు పద్నాలుగు వందలు పెట్టున్నారండి మామూలుగా ఆన్లైన్లోనే నేను చూశాను. ఓకే, ఇవి వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.